హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర ఇంట్లో అందరి కోసం వంట చేసి, అత్తయ్య చూడండి ఇంట్లో వాళ్ళందరికీ మీరు వడ్డించండి, మా వారికి మాత్రం నేను వడ్డిస్తాను అని చెప్పేసి ఎంతో ప్రేమగా చెర్రీకి నక్షత్ర వడ్డిస్తూ ఉంటే కనుక ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా నక్షత్రాన్ని చూస్తూ ఉంటారు. ఏంటి అందరూ నన్నే చూస్తున్నారు, తినండి అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే, మరి ఒక్క రోజులోనే ఇంత మార్పు ఏంట్రా చెర్రీ అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే కన్నా, అయ్యో మార్పు మంచిదే కదా మామయ్య, ఏంటి ఒక్క రోజులో మారిందంటే మీరు నమ్మలేకపోతున్నారా అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే కన్నా, అదేం కాదురా, నా కూతురు నక్షత్రాన్ని నేను ఎలా చూడాలనుకుంటున్నానో అలాగే చూశాను అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. ఏంటన్నా మరి నువ్వు కూడా హ్యాపీయే కదా అని చెప్పేసి చెర్రీ అడగగానే, నేను కూడా చాలా హ్యాపీరా అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ చెప్పగానే, ఏమత్తయ్య నువ్వు కూడా హ్యాపీయే కదా అని చెప్పేసి చెర్రీ అడుగుతాడు. నా కూతురు మారింది అంటే గన మొదటగా సంతోషించే వాళ్ళలో ఉండేది అపూర్వే అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. ఆ అవునవును, మొదటగా సంతోషించేది అపూర్వ అయితే రెండోసారి సంతోషించే వ్యక్తిని నేనే అని చెప్పేసి గోరింటాకు పిన్ని కూడా అంటూ ఉంటుంది. సరే అయితే నక్షత్రం మారినందుకు అందరికీ హ్యాపీయే కదా, ఇక అందరూ భోజనం చేయండి అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే గన, అవును చూడండి భోజనాల దగ్గర కూర్చొని అందరూ నా గురించే ముచ్చట్లాడుతున్నారు, కానీ నేను చేసిన వంట ఎలా ఉందో అసలు చెప్పడం లేదు, తిని ఒకసారి రుచి ఎలా ఉందో చెప్పండి అని చెప్పేసి నక్షత్ర అడగగానే ఇక శరత్చంద్ర తిని, నక్షత్ర అమృతమమ్మ చాలా బాగా చేసావు అని చెప్పి శరత్చంద్ర, అదిరిందమ్మ నక్షత్ర, మీరా చేసే వంట కూడా అసలు నీ చేతి వంటకి పోటీయే కాదు, ఏమంటావు మీరా అని చెప్పేసి కేపీ, అవునా నా కోడలు చేతి వంట నాకంటే చాలా బాగుందంటే నాకు అంతకంటే కావాల్సింది ఏముందండి అని చెప్పేసి మీరా సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక చెర్రీ భోజనం చేస్తూ ఉంటే, అయ్యో నొప్పి అని చెప్పేసి అంటాడు. అయ్యో ఏమైందండి అని చెప్పేసి నక్షత్ర అడుగుతూ ఉంటే గన, ఇందాక నువ్వు వంట చేస్తూ ఉన్నప్పుడు కూరగాయలు కట్ చేస్తూ నీకు హెల్ప్ చేస్తాను కదా, అప్పుడు నా వేలు కట్ అయింది అని చెప్పేసి చెర్రీ చెప్పగానే, అయ్యో మరి చెప్పాలి కదండి, తెగిన వేలుతో మీరు ఎలా భోజనం చేస్తారు, నేను తినిపిస్తాను కదా అని చెప్పేసి ఇక నక్షత్ర ఎంతో ప్రేమగా చెర్రీకి భోజనం తినిపిస్తూ ఉంటుంది. అయితే ఇదంతా అపూర్వ అయోమయంగా ఏం జరుగుతుంది అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర కూడా ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటే గన, అయ్యో అదేంటి డాడీ అలా చూస్తున్నావు, నీకు ఇలాంటి పరిస్థితి వస్తే గన మమ్మీ నీకు తినిపిస్తుంది కదా, నేను కూడా ఇప్పుడు అదే కదా చేస్తున్నాను అని చెప్పేసి ఇక నక్షత్ర అంటుంది. తర్వాత ఏమో నాకు తినిపిస్తున్నావు నక్షత్ర, అది సరే కానీ మరి నువ్వెప్పుడు తింటావు అని చెప్పేసి చెర్రీ అడగగానే, అయ్యో మీరు తిన్న తర్వాత మీ ఎంగిల్ ప్లేట్లో తింటానండి, అదే కదా మన సాంప్రదాయం అని చెప్పేసి ఇక నక్షత్ర ఎంతో ప్రేమగా భోజనం తినిపిస్తూ ఉంటుంది. అయితే ఇదంతా చూడలేక ఇక అపూర్వ అయితే కన్నా భోజనం చేయకుండా మన నక్షత్ర ఇంతలా మార్పు చూశాక నాకు కడుపు నిండిపోయింది బావా, ఇక చాలు నేను వెళ్ళి పడుకుంటాను అని చెప్పేసి అపూర్వ, అవును నాకు కూడా కడుపు నిండింది అని చెప్పేసి గోరింటాకు పిన్ని ఇద్దరు కూడా అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో గగన్ వాళ్ళ ఇంట్లో అందరూ కూడా కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. ఇక భూమి ఎంతో ప్రేమగా గగను ఇద్దరు అలా ఒకరినొకరు చూసుకుంటూ భోజనం చేస్తూ ఉంటే గన, ఏంటి వదిన అన్ని పూలు పెట్టుకున్నావు అని చెప్పేసి పూరి అడుగుతూ ఉంటే గన, అయ్యో నేనేం పెట్టుకోలేదు పూరి, మీ అన్నయ్య పెట్టాడు, కావాలంటే దేవుడి దగ్గర పూల బుట్టుంది, నువ్వు కూడా కావాల్సిన అన్ని పెట్టుకోవచ్చు అని చెప్పేసి భూమి అంటుంది. ఏంటి పూల బుట్ట అని చెప్పేసి పూరి అడగగానే, అవును మీ అన్నయ్య లాంటి వాళ్ళు ఒకరు ఏంటి ఉగాది పచ్చళ్ళలో ఇన్ని మల్లెపూలు వేసావంటే కన్నా వేప పువ్వు దొరకలేదు అందుకే మల్లెపూలు వేశాను అని చెప్పినట్టు ఉంటుంది తెలుసా మీ అన్నయ్య పరిస్థితి. పూలు తీసుకురమ్మని చెప్తే ఏకంగా పూల బుట్టనే తీసుకొచ్చాడు అని చెప్పేసి ఇక భూమి చెప్పగానే ఆ మాట విని పూరి, గగను ఇంకా శారద అందరూ నవ్వుతూ ఉంటారు. ఇక భోజనం చేస్తున్న గగన్కైతే కన్నా పొలం ఆరగానే ఒకవైపు శారద ఇంకొక వైపు భూమి ఇద్దరు కూడా తల తడుతూ ఎంతో ప్రేమగా గగన్ని చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే గగన్ అయితే గన మీ అమ్మ నీ గురించి ఎంతలా ఆలోచిస్తుందో భూమి కూడా అలానే ఆలోచిస్తుందిరా అని కృష్ణప్రసాద్ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ భూమి వైపు ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటాడు. అయ్యో ఏంటి బావా కాస్త మెల్లగా తిను అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. లేదు లేదునా అన్నయ్యని ఎవరో తలుచుకుంటూ ఉంటారు అని చెప్పేసి పూరి అంటూ ఉంటే గన ఏంటి నేను తప్ప ఇంకా మీ అన్నయ్యని తలుచుకునే వాళ్ళు ఇంకెవరుంటారు చెప్పు అని చెప్పేసి భూమి అంటుంది. ఏం మా అన్నయ్యకేం తక్కువ, అందగాడు కదా ఎవరైనా తలుచుకోవచ్చు అని చెప్పేసి పూరి అంటుంది. అలా ఎవరైనా తలుచుకుంటే గన వాళ్ళు నా చేతిలో చేస్తారు అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాతేమో నక్షత్ర చెర్రీ తిన్న ఎంగిలి ప్లేట్లో భోజనం చేస్తూ ఉంటే కన్నా ఏ ఏం చేస్తున్నావా ఇది, ఆ చెర్రిగడ తిన్న ఎంగిలి ప్లేట్ కదా ఇందులో భోజనం చేయడం ఏంటి అని చెప్పేసి ఈ అపూర్వ ఆ ప్లేట్ పక్కకు లాగేసుకుంటుంది. ఏంటి మమ్మీ ప్రతియే ప్రత్యక్ష దైవం అంటారు కదా, చెర్రీ నా భర్త కదా, మరి నువ్వెప్పుడు వినలేదా ఏంటి? భర్త నడిచిన దారిలోనే భార్య కూడా నడవాలి కదా, భర్త తిన్న ఎంగిలి కంచంలోనే భార్య కూడా తినాలి, ఇటు మమ్మీ నేను తింటా అని చెప్పేసి నక్షత్ర లాక్కుంటుంటే గన ఏ నేను ఇవ్వను ఈ ఎంగిలి ప్లేట్లో నేను తిన్నివ్వను అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇది ఎంగిలి ప్లేట్ ఏం కాదు, నా భర్త తిన్న ఎంగిలి ప్లేట్లోనే నేను కూడా తింటాను, ఇది నా ప్రాణం మమ్మీ ఇటు ఇవ్వు అని చెప్పేసి నక్షత్ర లాక్కుంటూ ఉంటే లేదు నేను తిన్నివ్వను అని చెప్పేసి అపూర్వ లాక్కుంటూ ఉంటుంది. అలా ఇద్దరు లాక్కుంటూ ఉంటే కన్నా అమ్మాయి అమ్మాయి ఏంటిది, ఒక ఎంగిలి ప్లేట్ కోసం ఇద్దరు ముష్టి వాళ్ళు కొట్టుకుంటున్నట్టుంది తెలుసా అని చెప్పి గోరింటాకు పిన్ని అంటుంది. ఆ మాటతో అపూర్వ నక్షత్ర ఇద్దరు కోపంగా చూడగానే అంటే కావాలంటే ఇంట్లో ఎవరినైనా పిలిచి మీరు చేస్తున్న పనిని చూడమని చెప్పండి, వాళ్ళు కూడా ఇలానే చెప్తారు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అనగానే చూసావా మమ్మీ బుర్రే లేని ఈ గోరింటాకు మనల్ని ఎంత తక్కువగా చూస్తుందో, నువ్వు నన్ను ఇంకా డిస్టర్బ్ చేయొద్దు మమ్మీ అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే గన ఆ అపూర్వ చేతిలో ఉన్న ఆ ఎంగిలి ప్లేట్ తీసుకుని భోజనం చేస్తూ ఉంటే గన ఒసే ఏంటి ఇది, ఆ చెర్రీ గాని వదిలించుకోవాలి అని చూస్తూ ఉంటే గన నువ్వేంటి ఇలా చేస్తున్నావు, అసలు వాడు నిన్ను ఏం చేసి ఇలా మార్చేశాడే చెప్పవే, చెప్పి తగలడు, అసలు వాడు నీకు ఏం చెప్పాడు అని చెప్పేసి అపూర్వ కోపంతో రగిలిపోతూ అడుగుతుంది. ఏం చెప్పలేదు మమ్మీ, చచ్చేంత వరకు వెళ్ళి తిరిగి వచ్చాను చూడు, అప్పుడే నేను రియలైజ్ అయిపోయాను, చూడు వీడు నా కోసమే పుట్టాడు, వీడితోనే నేను లైఫ్ లాంగ్ కాపురం చేయాలి అని డిసైడ్ అయిపోయాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. అమ్మాయి అంత పెద్ద మాటలు అన్నావనుకో మీ అమ్మాయి గుండెని తూట్లు తూట్లు పొడిచినట్టు ఉంటుంది, నువ్వు కన్న కడుపునే కాటు వేయాలని చూడకు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. ఎనార్మల్ పెళ్లి చేసుకుని ఉంటే కన్నా భర్త విలువ నీకు కూడా తెలుసుండేది అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఆ ఆ పెళ్లి కోసమే కదమ్మా ఇంకా కళ్ళు కాయలు కాస్తూ ఈ భూమి మీద బతుకుండేది, ఆ పెళ్ళి ఎప్పుడవుతుందో ఏంటో అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే కన్నా పిన్ని నువ్వు ఇంకా అనవసరంగా మాట్లాడి నా కోపాన్ని రెట్టింపు చేయొద్దు, వసే అసలు నీకు పుణ్యం ఉంటుందే తల్లి, అసలు నువ్వు ఎందుకు ఇలా మారిపోయావే చెప్పవే తల్లి అని చెప్పేసి అపూర్వ అంటుంది. మమ్మీ రియలైజ్ అయ్యాను అని చెప్తున్నాను కదా, నా మాట నమ్ము అని చెప్పేసి నక్షత్ర అంటుంది.
తర్వాత ఏమో నక్షత్ర భోజనం చేస్తుంటే బెడ్రూమ్లో నుంచే చెర్రీ ఏంటి నక్ష ఇంకెంతసేపు అని చెప్పేసి పిలవగానే ఇక తింటున్న నక్షత్ర చేయి కడుక్కొని ఇదిగోండి వస్తున్నాను అని చెప్పేసి వెళ్ళిపోతుంటే కన్నా ఏ ఏంటి ఎక్కడికి వెళ్ళేది అని చెప్పేసి అపూర్వ అడుగుతుంది. ఇంకెక్కడికి మమ్మీ మా బెడ్రూమ్ లేక అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఇప్పుడే కదా అమ్మాయి నాకు పుట్టబోయే పిల్ల పాపల గురించి చెప్పాను, మరి నక్షత్రకు మాత్రం ఆ మాత్రం కోరుకుండదా ఏంటి అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే ఇక గోరింటాకు పిన్ని చెంప పగల కొట్టేసి అసలు నీకు బుద్ధిందా, ఈ వయసులో నీకు పిల్లలు ఎలా పుడతారనుకుంటున్నావు పిన్ని అని చెప్పేసి అపూర్వ అంటుంది. గట్టిగా ట్రై చేస్తే పుడతారు అని చెప్పి ఎక్కడ విన్నానులే అమ్మాయి, అందుకే నాకు పుట్టినా పుట్టకపోయినా సరే మన నక్షత్రకు పుడతారు అని అంటున్నా అని చెప్పేసి గోరింటాకు పిన్ని చెప్పగానే thank you గోరింటాకు బాయ్ అని చెప్పేసి నక్షత్ర వెళ్ళిపోతుంటే కన్నా ఏ ఎక్కడికి వెళ్ళేది, ఆగు, నువ్వు ఆ చెరుకాడితో కాపురం చేయడానికి వీల్లేదు, వాడితో పిల్లల్ని కనడానికి వీల్లేదు, వాడిని చంపేసి ఒక మంచి గొప్పింటి వాడిని తీసుకొచ్చి నీకు పెళ్లి చేయాలని చూస్తుంటే నువ్వేంటే వాడిని నాకు అల్లుడిని చేస్తున్నావు అని చెప్పేసి అపూర్వ అంటుంది. చూడడం కాదు మమ్మీ, ఆల్రెడీ వాడు నీకు అల్లుడే, ఆ నిజాన్ని నువ్వు డైజెస్ట్ చేసుకో మమ్మీ, వదులు మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఏ నేను వదలను అని చెప్పేసి అపూర్వ నక్షత్ర చేయి పట్టుకుంటే కన్నా వదులు మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. ఏంటో ఇంకా లేటు అని చెప్పేసి ఇంకొక వైపు బెడ్రూమ్లో నుండి చెర్రీ కేకలు వేస్తూ ఉంటాడు. ఆ ఇదిగో వస్తున్నానండి, మీకోసం పాలు కలిపి తీసుకొస్తున్నా అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే ఏంటి పాలా అని చెప్పేసి చెర్రీ అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఏమో అయ్యో ఏంటి వాడి కోసం నువ్వు పాలు తీసుకెళ్తావా అని చెప్పేసి ఇక అపూర్వ అంటూ ఉంటే కన్నా అవును మమ్మీ నా భర్తకు నేను ఇప్పుడు పాలు తీసుకుని వెళ్ళాలి, మర్యాదగా నన్ను వదులు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. నేను వదలను అని అపూర్వ అనగానే అయితే నేను డాడీని పిలుస్తా అని చెప్పేసి నక్షత్ర చెప్పడంతో ఇక అపూర్వ చెయ్యి వదిలేస్తుంది. దాంతో ఇక నక్షత్ర పాల గ్లాస్ తీసుకుని హడావిడిగా వాళ్ళ బెడ్రూమ్లోకి వెళ్ళిపోవడం చూసి ఇక అపూర్వ అయితే ఛీ ఏంటి పిన్ని ఇది, ఏమైంది దీనికి అని చెప్పేసి అపూర్వ అంటుంది. అమ్మాయి నిజం చెప్పి నీ చేతిలో తన్నులు తినడం కంటే నేను నోరు మూసుకుని ఉండడం మంచిది కదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. పర్లేదులే పిన్ని నేనేమన్ను, అసలు ఏంటో చెప్పు అని చెప్పేసి అపూర్వ అనగానే ఏంటి అంటే కన్నా మన నక్షత్ర వయసుకి జ్వరం వచ్చినట్టుంది, అందుకే అలా బిహేవ్ చేస్తుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. ఇంకొక వైపు చెర్రీ నక్షత్ర ఆ డోర్ వేసేసి అని చెప్పేసి అనే మాటల్ని విని అపూర్వ కంగారు పడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక భూమి వంటగదిలో పనిచేసుకుంటూ ఉంటే శారద ఎంత ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య అంత ప్రేమగా చూస్తున్నారు అని చెప్పేసి భూమి అడగగానే ఏమ్మా నా కోడల్ని నేను ప్రేమగా చూసుకోవద్దా అని చెప్పేసి శారద అంటుంది. ఆ చూసుకోవచ్చు, కానీ ఇప్పుడే అంత ప్రత్యేకంగా ఎందుకు చూసుకుంటున్నారా అని. అయినా మీ మంచి మనసుకి నా స్థానంలో వేరే ఎవరు మీ ఇంటి కోడలుగా వచ్చినా మీరు బంగారంలానే చూసుకునే వాళ్ళు తెలుసా అని చెప్పేసి భూమి అంటుంది. లేదమ్మా భూమి, ఈ మాట నేను ఒప్పుకోను. దేవత దిగొచ్చి నీ స్థానంలో నిలబడిన నా కొడుక్కి భార్యగా నువ్వే కావాలి అని నేను అంటాను. నిన్ను కట్టుకొని నా కొడుకు అదృష్టవంతుడైపోయాడు అని చెప్పేసి శారద అంటుంది. మరీ ఇంత పొగుడుతారు అని ముందే తెలుసుంటే కనుక కాస్త తక్కువ తినేదాన్ని కదా, ఇప్పుడు అరిగించుకోవడం కష్టం అని చెప్పేసి భూమి అంటుంది.
హాస్యం ఆడడంలో కూడా నువ్వు దిట్టవే కానీ అది సరే, అసలు నా కొడుకు గగన్ అంటే నీకెందుకు అంత ఇష్టం అని చెప్పేసి శారద అడుగుతుంది. అలా అంటారేంటత్తయ్య, ఏ భార్యకైనా భర్త అంటే ఇష్టమే ఉంటుంది కదా అని చెప్పేసి భూమి చెప్పగానే, లేదు భూమి, గగన్ పైన నీ ఇష్టం చాలా ప్రత్యేకం, ఎందుకు నీకు అంత ఇష్టమో అనేది నాకు తెలియాలి చెప్పు అని చెప్పేసి శారద అడుగుతుంది. అత్తయ్య, దేవుడు అంటే మీకు ఎందుకు అంత ఇష్టం అని చెప్పి భూమి అడగగానే, అదేం ప్రశ్నమ్మా, ఈ లోకాన్ని సృష్టించింది ఆయన కదా, మనతో సహా సమస్త జీవరాశులు అన్నీ కూడా ఆయనకి రుణపడిపోయి ఉంటాయి, అందుకే ఎంతో భక్తితో ఆయన్ని మొక్కుతాము, మోకరిల్లిపోతాము అని చెప్పేసి శారద చెప్పగానే, ఎప్పుడైనా మనల్ని రక్షించి ఎవరైనా మన ప్రాణాల్ని కాపాడారు అనుకోండి, వాళ్ళని కూడా మనం దేవుడితో సమానంగా చూస్తాం కదా అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. ఆ చూస్తామమ్మా, అందులో అనుమానం ఏముంది, అయినా నేను అడిగిన ప్రశ్న ఏంటి, నువ్వు చెప్తున్న సమాధానం ఏంటి అని చెప్పేసి శారద టాపిక్ డైవర్ట్ చేయొద్దమ్మా అంటుంది. అదేం లేదు అత్తయ్య, అక్కడికే వస్తున్నాను. చిన్నప్పుడు మా అమ్మ నన్ను కని నేను బతకాలి అనే ఉద్దేశంతో బొమ్మల ఫ్యాక్టరీలో ఉన్న నన్ను బొమ్మలో పెట్టి అలా బయటికి విసిరేసింది అత్తయ్య. అప్పుడు నన్ను ఏ వీధి కుక్క నోటికి చిక్కకుండా నన్ను కాపాడింది బావే అత్తయ్య అని చెప్పేసి భూమి చెప్పగానే, ఇక శారద చిన్నప్పుడు గగను ఒక అమ్మాయిని ఆ టెడ్డీ బేర్లో తీసుకురావడము, ట్రైన్ ఎక్కుతున్నప్పుడు ఆ పాప మిస్ అయిపోవడం అన్నీ గుర్తు చేసుకొని, అంటే చిన్నప్పుడు గగన్ కాపాడింది నిన్నే నా భూమి అని చెప్పేసి శారద అంటుంది. పునర్జన్మనిచ్చిన బావని నేను ఇష్టపడ్డం కాదత్తయ్య, పునర్జన్మ ఇచ్చిన బావని నేను భగవంతులాగా పూజించాలి తెలుసా అని చెప్పి భూమి అంటుంది. మరి ఇన్ని రోజులుగా ఈ విషయం మాకెందుకు చెప్పలేదు అని చెప్పేసి శారద అడగగానే, సందర్భం రాలేదు అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. అయ్యో ఏంటమ్మా ఇది, సందర్భం వస్తే కానీ చెప్పలేనంత చిన్న విషయం అనుకుంటున్నావా ఏంటి? ఆ రోజు అపూర్వ నియమించిన రౌడీల నుండి తప్పించుకుంటూ పక్కనే ఉన్న ఒక పూల బుట్టలో టెడ్డీ బేర్తో సహా నిన్ను పెట్టేశాడమ్మా. ఆ పూల బుట్ట రైల్లో పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటే కన్నా ఆ రైలు వెంట వెంబడించాడమ్మా. కానీ అప్పుడున్న మా పరిస్థితులను బట్టి నేనే గగన్ని ఆపానమ్మా. ఆ తర్వాత మేము చాలా కష్టాలు పడ్డాము, కానీ గగన్ మాత్రం ఆ పాపని ఎందుకు మిస్ చేశానా అని చెప్పి చాలా రోజులు బాధపడుతూ ఉన్నాడమ్మా. ఇప్పుడే వెళ్ళి గగన్కి నువ్వే ఆ పాపవే అని చెప్పేయమ్మా అని చెప్పేసి శారద అంటుంది. లేదత్తయ్య, చిన్నప్పుడు కాపాడిన ఆ పాప గుర్తుగా బావ దగ్గర ఒక మువ్వ ఉందత్తయ్య. ఆ మువ్వని ఎంతో జాగ్రత్తగా ఆ జ్ఞాపకాల్ని దాచుకున్నాడు. ఇప్పుడు ఆ జ్ఞాపకాలన్నింటినీ ఆ అపూర్వ తీసుకుని ఎక్కడ దాచేసింది. ఆ జ్ఞాపకాలన్నింటినీ కూడా తిరిగి తీసుకొచ్చి ఆ సిరిమువ్వని చూపిస్తూ, ఇదిగో బావా, నువ్వు చిన్నప్పుడు కాపాడిన ఆ సిరిమువ్వని నేనే అని చెప్తానత్తయ్య అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.